హలో అందరికీ, Mana vantinti Abiruchulu ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను మీకు క్యాబేజీతో కందిపప్పు వేసి ఎలా పప్పు రుబ్బుకోవాలో చూపిస్తాను. కప్పు క్యాబేజీ తరుగు, ఒక కప్పు కడిగి నానబెట్టుకున్న కందిపప్పు, అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, అలాగే అందులో కొంచెము కరివేపాకు, ఒక గ్లాసు నీళ్ళు పోసి మంచిగా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి మంచిగా వేయించాలి. వేగిన తర్వాత అందులో రెండు ఆనియన్స్ని మంచిగా సన్నగా కట్ చేసుకొని అవి వేసుకొని మంచిగా వేయించాలి. ఆనియన్స్ మంచిగా వేగడానికి కొంచెము సాల్ట్ యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో మూడు సన్నగా కట్ చేసిన టమాటాలను వేసి మంచిగా మగ్గించుకోవాలి. అందులో కొద్దిగా కారం పొడి, కొద్దిగా పసుపు వేసి ఇంకొద్దిసేపు టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గాక మనం ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ కందిపప్పుని అంతటిని కూడా మొత్తం ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు రెండు కలిసే విధంగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని పైన గార్నిషింగ్ చేసుకోవాలి. మంచి సువాసన గల క్యాబేజీ కందిపప్పు రెడీ అయినట్టే. ఈ క్యాబేజీ పప్పుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.